World teacher YouTube ప్రేక్షకులకి శుభాకాంక్షలు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మానసిక ఆనందం, మాకు మానసిక ప్రశాంతత అనేటువంటి కలుగుతుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇవ్వండి అని కోరుతున్నాం. ఇప్పుడు మనం తులసీదాస్ అనేటువంటి శ్రీరాముడి యొక్క భక్తుని గురించి మనం చెప్పుకుంటున్నాం. పిల్లవాడు పుట్టగానే తల్లి మరణించింది. తల్లి మరణించిన గంటలోపే తండ్రి కూడా మరణించాడు. ఇప్పుడు బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఏమన్నారంటే, ఈ పిల్లవాడు పుట్టినటువంటి టైం మంచిది కాదు, నష్టజాతకుడు, కాబట్టి వీడిని తీసుకుపోయి పెంట దెబ్బల మీద బారేయమన్నారు. చూడండి పరిస్థితి. అదే చేశారు వాళ్ళు. జ్యోతిష్కులు చెప్పారు, వీళ్ళు చేశారు. పాపం ఆ చిన్న శిశువు ఆ పెంట దెబ్బల్లో పడి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకంతే పిల్లవాడు పోయాడు కదా, ఊరి పీడ పోయింది కదా అనుకున్నారు అందరు కూడా. దగ్గరలో ఒక ఆశ్రమం ఉంది, ఒక మహర్షి ఉన్నాడు అక్కడ, ఓ పది మంది శిష్యులతోటి. ఆయన శిష్యులు వచ్చారు. పాపం అడవిలో సమిధలు దర్భలు వాటి కోసం హోమం చేయడానికి వచ్చారు. పిల్లవాడు ఏడుస్తూ ఉన్నాడు. చూశారు, ఆ దెబ్బల్లో పడి ఉన్నాడు అనమాట. తీసుకుపోయి గురువుకు చెప్పారు, గురువు గారు ఇది పరిస్థితి అని. ఒరా ఆ పిల్లవాడిని తీసుకురండి అని తీసుకుపోయి పరిశుభ్రంగా శరీరం మొత్తం కూడా కడిగేసేసి విభూతితోటి శరీరం మొత్తం కూడా పూసేసేసి శరీర శుద్ధి చేశారనమాట. ఆయన చేసి ఆ పిల్లవాడిని పెంచుకుంటూ ఉన్నాడు. చూడండి, పేరు పెట్టింది లేదు, ఎవరూ లేరు. ఒక నాలుగైదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ పిల్లవాడు ఏం చేశాడంటే, ఆశ్రమానికి ఎదురుగా తులసి చెట్టు ఉంది. ఆ తులసి చెట్టు రోజు ప్రదక్షిణలు చేసేటువంటి వాడు. శిష్యులు అడిగారు, పాపం అబ్బాయి పేరేమన్నా పెట్టండి గురువు గారు అన్నారు. టైం రావాలి, టైం వస్తే వాడికి వాడే పేరు పెట్టుకుంటాడని చెప్పాడు ఆయన మహర్షి. తులసి చుట్టుకు తులసి చెట్టుకు చుట్టూ కూడా సేవలు చేయటం, రోజు పసుపు కుంకుమలతో పూజ చేయటం, నీళ్లు బయట విధంగా తులసి సేవ చేస్తున్నాడు ఆ పిల్లవాడు. తులసి చెట్టుకు చేస్తూ ఉన్నందువల్ల తులసి దాసుడైపోయాడు. తులసీదాస్ తులసీదాస్ అయిపోయిందనమాట ఆయన పేరు. ఆ తర్వాత పెంచాడు. ఆయనే రామచరిత మానస్ అనేటువంటి దాన్ని రాశాడు హిందీలో తులసీదాసుడు. పెద్దవాడయ్యాడు. పెద్దవాడైన తర్వాత ఇంకా ఈయనేమనుకుంటే వివాహం ఏం లేకుండా ఇంకా తులసీదాసుడుగానే ఉండాలనుకున్నాడు. మొహాన రాసినటువంటి రాతను ఎవ్వరం తప్పించలేము. చివరికి ఒక బాగా భగవద్భక్తుడు ఆయన కూడా, ఆయనకు ఒకతే కూతురు, అందాల రాశి, భగవద్భక్తుడికే ఇవ్వాలి అనుకుంటున్నాడు. ఈయన దొరికాడు ఈ తులసీదాసు. ఇచ్చాడు, వివాహం చేశాడు. అతిలోక సౌందర్యవతి అమ్మాయి, బాగా చదువుకున్నటువంటిది. పైగా వాళ్ళందరూ గతించిన తర్వాత వీళ్ళేంటంటే ఆ అమ్మాయి తరఫున కొంత ఆస్తి అనేటువంటిది వచ్చింది. ఇంకా మొత్తం కూడా దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టారు. అందరికీ దాన ప్రతిరోజు భోజనం లేదు అనేటువంటిది లేదు. ఎంతమంది వచ్చినా మొత్తం ఆస్తి మొత్తం కరిగిపోయింది, మొత్తం అయిపోయింది. చిట్ట చివరికి ఒక మార్వాడి దగ్గరికి వెళ్ళింది. ఎందుకని? ఆ భోజనానికి పెట్టడానికి వాళ్ళ సరుకులు, బియ్యము, కందిపప్పు, చింతపండు కావాలి. పాపం అది కూడా లేని పరిస్థితి వచ్చిందనమాట.
బాగా ధనం ఉన్నటువంటి మార్వాడి దగ్గరికి వెళ్ళింది. ఆ మార్వాడి ఈమెను చూడగానే, ఈ సౌందర్యాన్ని చూడగానే కామించాడు. చెప్పాడు, నీవు రాత్రికి మా ఇంటికి వస్తాను అంటేనే నేను నీకు సరుకులు ఇస్తాను అని అన్నాడు అనమాట. డబ్బులేం ఇవ్వాల్సిన పని లేదని. ఆమె ఆలోచించింది, ఒప్పుకుంది. చూడండి పరిస్థితి ఎట్లుందో. ఇచ్చాడు సరుకులన్నీ కూడా తీసుకొచ్చారు. వచ్చినటువంటి వాళ్ళందరికీ అన్నదానం చేశారు, సరిపోయింది. ఇంకా చీకటి పడుతున్నదన్నమాట. పాపం భర్తతోటి చెప్పింది జరిగినటువంటి విషయం ఇది. ఎక్కడి నుంచి తెచ్చావంటే ఆ మార్వాడి దగ్గర నుంచి సరుకులు తెచ్చాము అని చెప్పింది. ఇది అని చెప్పాడు. ఆయన ఆలోచించాడు తులసీదాసు, సరే నువ్వు ఎట్లాగో మాట ఇచ్చావు కదా, వాడు మలమూత్రాలతో ఉన్నటువంటి గర్భాన్ని వాడు కోరుతున్నాడు. మాట ఇచ్చిన తర్వాత తప్పటం అనేటువంటిది కుదరదు, మాట తప్పకూడదు, మాట తప్పేటువంటి వాడు నీచులే అవుతారు. కాబట్టి ఎట్లాగో నువ్వు మాట ఇచ్చావు కాబట్టి అంతా రాముడే చూసుకుంటాడు, శ్రీరాముడే చూసుకుంటాడు. తులసీమాత శ్రీరాముడు వీళ్ళే మనకు రక్ష, కాబట్టి వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చాడు భర్త తులసీదాసు. వెళ్ళింది. భయంకరమైనటువంటి వర్షం. ఆ వర్షంలో చూడండి విచిత్రం, ఈయన గొడుగు వేసుకొని వచ్చాడు, భార్య గొడుగు పట్టి వచ్చాడు తులసీదాసు. దగ్గరికి వెళ్ళాడు, తలుపు తీశాడు, ఆశ్చర్యపోయాడు. ఇంత వర్షంలో వచ్చావేంటమ్మా అని అన్నాడు అనమాట. మొత్తం కూడా తడిసిపోయింది శరీరం మొత్తం కూడా, బట్టలన్నీ కూడా. ఈయన బయటనే నిలబడ్డాడు, పొమ్మన్నాడు లోపలికి పోయాడు. లోపల నుంచి ఎప్పుడైతే తలుపు తీశాడో, ఈమె లోపల గడపలో అడుగు పెట్టిందో వెంటనే ఆయనగా ఒకటి స్పృహ వచ్చింది. ఈయనలో తులసీదాసులో శ్రీరాముడు కనిపించాడు. చూడండి, అంటే బాణం ఎక్కుపెట్టాడు, వేశాడు, పడిపోయాడు. చూడండి, ఆ తర్వాత కొంతకాలానికి ఇంకా కాళ్ళ మీద క్షమాపణ పెట్టాడు. నేను సామాన్య మానవుణ్ణి కదా అంటే, కాదయ్యా నువ్వు శ్రీరాముడివి అని అన్నాడు. కానీ చివరికి ఆమె కాళ్ళ మీద పడి దండం పెట్టాడు, అమ్మా నా తప్పు క్షమించు అని. నిన్ను క్షమించేటువంటి వాడు పరమేశ్వరుడే, శ్రీరామచంద్రుడే నిన్ను రక్షించాలి. కాబట్టి నీవు ఏదీ కూడా కావాలని కోరుకోకూడదు, కోరుకున్నట్లయితే ప్రమాదకరం అనేటువంటిది ఈ తులసీదాస్ రామచరిత మానస్ వల్ల మనకు తెలుస్తూ ఉంది. భార్యాభర్తలలో ఎవరో ఒకడు భగవద్భక్తుడై ఉంటే చాలు, ఇల్లంతా కూడా శుద్ధి అయినట్టే మనశ్శాంతి అనేది ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ భగవద్భక్తులైనట్లయితే ఇంకా చెప్పాల్సినటువంటి పని లేదు, ఆ ఇల్లే వైకుంఠం అవుతుంది. ఇక్కడ తులసీదాసు ఆయన భార్య ఇద్దరు కూడా భగవద్భక్తులే, అందువల్ల వాళ్ళని ఆ భగవంతుడే వాళ్ళని రక్షించాడు. కాబట్టి ఏంటంటే ప్రతి ఇంట్లో ఏ ఇంట్లో అయితే ఆ తులసి చెట్టు అనేటువంటిది ఉంటుందో ఆ ఇంట్లో మనశ్శాంతి, మానసిక ప్రశాంతతలు, శారీరక ఆరోగ్యాలు అనేటువంటివి ఉంటాయి అనేటువంటిది తులసీదాసు మనకు ప్రసాదించినటువంటి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.